తండ్రి అయిన దేవునికి మహిమ కలుగును గాక. ప్రభును ప్రియ రక్షకుడైన క్రీస్తు యేసు నామములో Team Of God channel వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులరా, ఈరోజు మన టాపిక్ మూడు సందర్భాలలో క్రీస్తు ప్రభు ఎందుకు ఏడ్చెనో నీకు తెలుసా అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు క్లుప్త వివరణతో లేఖనానుసారంగా ఆలోచించడానికి మనం ప్రయత్నించేద్దాం. నిజమే ప్రియమైన దేవుని పిల్లలారా, క్రీస్తు ప్రభువు జీవితం అంతా కూడా, భూలోక జీవితం అంతా కూడా 33.5 సంవత్సరాలు మాత్రమే సంగతి అందరికీ తెలుసు. 3.5 సంవత్సరాలే ఆయన చేసిన పరిచర్య అన్న సంగతి కూడా మనకి విదితమే. సో ఈ జీవితకాలం అంతటిలో క్రీస్తు ప్రభుల వారు ఆయన కన్నీరు విడిచిన సందర్భాలు మూడే మూడు కనపడతాయి. కానీ ఆయన నవ్వెను, సరదాగా మాట్లాడెను అనే సందర్భాలు ఎక్కడ కూడా దైవ గ్రంథంలో మనకి కానరావు. మొట్టమొదటి విషయాన్ని మనం గమనించుకునాలి. సో ఈ మూడు రకాలుగా ఏడ్చిన సందర్భాలు ఏంటి, ఆ వ్రాసిన ముగ్గురు వ్యక్తులు ఎవరు, మరి ఆ పరిస్థితులు ఏంటి, ఆ సందర్భ పరిస్థితులు ఏంటి అనేది వివరణలోకి వెళ్ళటానికి మనం ప్రయత్నించాము. లూకా గారు, యోహాను గారు క్రీస్తు ఆ బ్రతుకున్న కాలంలోనే జరిగిన సంఘటన వాళ్ళు లిఖితం చేసినట్లుగా లేఖనాన్ని బట్టి మనం గ్రహించవచ్చు. సో వాక్య భాగం చదువుకుని మొదటి మాటను మనం వివరించుకుందాం. చూడండి, లూకా రాసిన సువార్త 19వ అధ్యాయము 41వ వచనాన్ని నేను చదువుతున్నానండి. మొట్టమొదటిగా ఆయన ఏడ్చిన సందర్భాన్ని ఒకటి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. చదువుతున్నానండి. లూకా సువార్త 19:41 అండి. ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దానిని చూచి దాని విషయమై ఏడ్చి, నీవును ఈ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులు తెలుసుకుని ఎడల నీకెంతో మేలు. గాని ఇప్పుడు నీ కన్నులకు మరుగు చేయబడి ఉన్నవి. ప్రభువు నిన్ను దర్శించిన కాలము నీ వెరుగకుంటివి కనుక నీ శత్రువులు నీ చుట్టూ గట్టు కట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కలను నిన్ను అరికట్టి నీలోను నీ పిల్లలతో కూడా నిన్ను నేల కలిపి నీలో రాతి మీద రాయి నిలిచి ఉండనీయని దినములు వచ్చునని చెప్పాను. జరగబోతున్న పరిస్థితిని ఇక్కడ చెప్తున్నాడు. సో ఇక్కడ ఆ యెరూషలేము పట్టణాన్ని చూసి ఆయన ఏం చేశాడట, ఆ పట్టణానికి సమీపించి ఆ యొక్క రాజుగా ఆ గర్దభం మీద వస్తున్న సందర్భంలో యెరూషలేము పట్టణానికి సమీపించి ఆ పట్టణాన్ని చూసి ఏడుస్తున్నాడట.
సో యేసు ప్రభులు ఇక్కడ ఏడుస్తున్నారు అంటే ఎందుకని? అక్కడ పలకబడిన మాటను బట్టి చూస్తే, ఈ నీ దినమందును సమాధాన సంబంధమైన సంగతులు ఇప్పుడు నేను చెప్పే నువ్వు తెలుసుకుంటే నీకు అది మేలు, నీకు మేలుకరమైన విషయం చివరిగా చెప్తున్నాను. ఇక ఈ మాట తప్పితే ఇక క్రీస్తు ప్రభు మరొక్కసారి వీళ్ళకి తెలియపరిచే అవకాశం మాత్రం లేదు. చివరిసారి అంటే, చివరిసారి అని అంటే అంతకుముందు 1 2 3 సార్లు చెప్పుంటాడు కదా, చెప్పాడు. ఎందుకంటే ప్రేమ దేవుని పిల్లలారా, మత్తయి సువార్త 13:13, ఈ ప్రజలు కన్నులారా చూచి చెవులారా విని హృదయముతో గ్రహించి మనసు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందుకుంటున్నట్లు వారి హృదయము క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు. కనుక మీరు వినుట మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురు గాని ఎంత మాత్రం తెలుసుకున్నారు. అంటే వీళ్ళ స్థితి ఎలా ఉంది అంటే వింటానికి వింటున్నారు, చెవులు మందమైపోయినవి, మనసు త్రిప్పేసుకున్నారు, హృదయం కొవ్వింది, దేవుని ద్వారా స్వస్థ పొందుకునేటువంటి స్థితిలో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళ స్థితిని చెప్పాడు. ఇంకా ఆయన చివరి వరకు కూడా బోధించుకుంటూ వచ్చినా వాళ్ళు ఎక్కడ కూడా వినిన సందర్భాలు కనబడట్లే. సో ఒక మాట కొద్దిగా వెనక్కి వెళ్ళి చూస్తే తండ్రి అయిన దేవుడు కూడా తన ప్రవక్తల ద్వారా ఎన్నో పర్యాయాలు ఇశ్రాయేలుకు తెలియపరిచాడు. ఆయన మాట వినకపోవటం బాల్యం నుండి వారి పితరులైన వారు కూడా వాడికైపోయింది. ఆనాటి ఉన్నటువంటి ఆ స్థితి ఇదిగో ఇప్పుడు యూదా జనాంగాన్ని కూడా ఉన్నట్లుగా వాళ్ళ స్థితిని చెప్తున్నాడు. మీ హృదయం క్రొవ్వింది, వింటూ మట్టుకు వింటున్నారు కానీ గ్రహింపనే గ్రహింప, చూస్తున్నారు పట్టించుకోవట్లేదు. ఎందుకని ఎలా చెప్పగలుగుతున్నాడు యేసు ప్రభులు వారు? ఆయన చెప్తూ ఉంటే వాళ్ళు చూస్తూ ఉంటే వాళ్ళ హృదయాలు అన్ని పరిస్థితి అంతా కూడా ఎరిగిన వాడు కనుక వాళ్ళ స్థితిని చెప్పేస్తున్నాడు. కనుక ఇట్టి స్థితిలో ఉన్నారు, ఎన్నో మరి బోధలు చేసినా వారి హృదయం దూరముగున్నది. అది 15 ఏళ్ళు కూడా ఏమంటాడంటే, ప్రియ దేవుని పిల్లలారా, మీరు చూసినట్టు ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయంలో దూరముగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశంలో ఆరాధిస్తున్నారు కానీ ఇక్కడ ఏం కనబడట్లే. అంటే ప్రియ దేవుని పిల్లలారా, ఈ మాటను పట్టుకొని మనం గమనించినట్లయితే మీరు వినట్లేదు కనుక, మీ హృదయం దూరంగా ఉన్నది కనుక, ఇదిగో ఈ నీ దినమందైనను ఈ రోజైనా సరే ఇక నేను ఇక చెప్పేవాళ్ళు లేరు. ఇక మీకు మీరు వినేది చెప్పవలసినంత టైం అంతా కూడా మీకు ఇవ్వాల్సిన, అంటే మీకు ఇచ్చిన కాలం అంతా కూడా, నేను దర్శించిన కాలం అంతా కూడా నువ్వు విననని హృదయం దూరంగా చేసేసుకున్నావు. అందుకే మీ మీదకి ఎన్ని బోధలు చేసి ఎన్ని చేసినా సరే మీరు వినలేదు కనుక మీ మీద శిక్ష రాబోతుంది. ఏంటి? మీరు ఏ మందిరం అయితే నేను ముందు బాగు చేసి దొంగలకు చేయొద్దన్నాను, చివరి కూడా అది కూడా దొంగల గుహగా చేశారు. ఈ మందిరము రాతి మీద రాయి నిలవకుండా పోతుంది. ప్రజలు అన్న నిన్ను మీకేంటి మీ శత్రువు చేతికి మీరు అప్పగించబడిపోతారు. ఏమండి ఏమవుతారు? మీ శత్రువు చుట్టూ కట్టి ఆ మందిరం మిమ్మల్ని అందరూ కూడా నేల కలిపేస్తారు.
అనని యేసు ప్రభువు ఇక్కడ చెప్తూ ఆయన బాధపడుతున్నాడు. అంటే వాళ్ళకి రాబోతున్నటువంటి శిక్షను గురించి చెప్పి మార్పు చెందనందుకు గాను, మాట విన ప్రకారం చేయనందుకు గాను ప్రియ దేవుని పిల్లలారా, ఆ యేసు ప్రభుల వారు వారిని చూసి బాధపడుతున్నట్లుగా, ఏడుస్తున్నట్లుగా కనబడుతుంది. ఏమండి, వాళ్ళు వెనకపోతే ఏమవుద్ది? అయినా సరే చివరిసారి ఇంక మరొక పని చెప్పటానికి లేదిక. 3.5 సంవత్సరాల్లో ఎన్నో విషయాలు మీకు తెలియపరిచా, కానీ మీ మనసు మాత్రం మారలేదు. మీ బ్రతుకులో మాటకి విలువ లేకుండా పోయింది. మా మందిరం గొప్ప, మేం గొప్ప, మేం గొప్ప అన్నట్టు గొప్పలు చెప్పుకున్నారు. కానీ గొప్పల్లో మీ తిప్పలు తెచ్చుకుంటున్నారనే సంగతే గ్రహింపు లేకుండా ఉన్నారు. మీ హృదయం దూరం అయిపోయిందని ఎంతో బాధపడుతూ అంతకుముందు పలికారు. ఇప్పుడు ఈ దినమును తెలుసుకుంటే నీకు ఎంత మేలు. సో పోయిన ఎలాగో పోయినవి, సో ఇప్పుడైనా సరే తెలుసుకుంటే నీకు ఎంత మేలు. అయినా మీ కన్నులు మూయబడ్డాయి, ఇక మందిరం కూలగొట్టబడిపోతుంది అనని ఆ పట్టణాన్ని చూసి, ఈ పట్టణం కట్టుకోవటానికి నేనే అవకాశం ఇచ్చాను, ఈ పట్టణాన్ని బట్టే కదా వీళ్ళు అతిశయించారు, ఈ పట్టణాన్ని బట్టే కదా గర్వించారు, సో ఈ పట్టణం వల్ల ఉపయోగం లేదు అనని పునః ఇచ్చిన పట్టణాన్ని వీళ్ళు చక్కగా కాపాడుకున్నారని దొంగల గుహగా వ్యాపార పిల్లిగా మార్చేశారు. ఎందుకు అది తీసేస్తున్నానని ఆ ప్రజలను చూసి వాళ్ళ యొక్క అతిశయంతో కూడిన ఆ వినని తత్వాన్ని బట్టి రాబోతున్న ప్రమాదం నుండి ఇదిగో అవకాశం జారవిచ్చుకుంటున్నారు, ఈ జారవిచ్చుకుంటే మీకు ఎంత ప్రమాదం వస్తుందో అని చెప్పిన వినలేదు కనుక అయ్యో అనని యేసుప్రభు ఏడ్చినట్లుగా కనబడుతుంది. చాలా పనులు మనం కూడా మన బిడ్డలకు కానీ మనకి తెలిసిన వాళ్ళకి కానీ రకరకాలుగా చాలా పనులు మనము చెప్తూ ఉంటాం. బాబు, క్రీస్తు ప్రభు రక్షకుడిని ఆయన నమ్ముకున్నానా, నువ్వు నరకపు శిక్షను తప్పించబడతావు, నీ బ్రతుకులో కొద్దిపాటి నెమ్మది కలుగుతుంది అని చెప్తే మాకు తెలుసులే అంటూ ఓమ్యంగా మాట్లాడే ప్రజలు ఎంతమంది లేరు. అప్పుడు మనకు కూడా బాధ వేస్తుంది, అయ్యో ఎన్నిసార్లు చెప్పినా వింటలేదు ఈ వ్యక్తి, రేపటి కాల సమయంలో కన్ను మూస్తే ఆ ధనంతుడు యుగ యుగాలు కలిసి నరకాలకు వెళ్ళిపోతాడే అని అట్టి శిక్షను తప్పించుకోమని మనం ఎన్ని పర్యాలు చెప్పినా వింటలేదు కనుక మనం కూడా చాలా పర్యాలు బాధపడుతూ కన్నీరు కార్చిన సందర్భాలు కూడా మనకు కూడా ఉంటాయి. కనుక అదే యేసు ప్రభువుల వారు చేసిన పని మొదటిది. రెండవ మాట, ఇక యోహాను సువార్త 11వ అధ్యాయము. ఇక్కడ సందర్భం ఏంటంటే లాజర్ గారు చనిపోయారు. లాజర్ గారు చనిపోతే ఆ మార్త మరియలు ఏడుస్తున్నారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కుటుంబీకులైనటువంటి సహోదరులందరూ కూడా వచ్చి మార్త మరియంను ఓదార్చుతున్నారు. బాగా గమనించాలి, ఇక్కడ చాలా పేరు రాంగ్ వెర్షన్లో వెళ్ళిపోతారు ఇక్కడ చెప్పేటప్పుడు. ఇక్కడ గమనించవలసింది, యేసు ప్రభు వారు ఈ సందర్భంలో కూడా లాజర్ చనిపోయిన ఇంటికి వెళ్ళిన తర్వాత ఏడ్చారు అంటది. చదువుతానండి. లేకపోతే కన్నీరు విడిచెను, మూలుగుచ్చు, ఆత్మలో మూలుగుచ్చు బాధపడినట్లు ఇక్కడ కనబడుతుంది.
ఏమండి, ఇప్పుడు ఇంతకీ యేసు ప్రభువులు ఇక్కడ ఏడవటానికి కారణం ఏంటి? లాజరు చనిపోయాడని ఏడ్చాడా? ఏమండి, సో ఒక లాజర్ గారు చనిపోయారు అని ఏడిస్తే ఇదిగో ముందు లాజర్ గురించి చెప్పబడి మాటలన్నీ తప్పైపోతాయి. లాజర్ చనిపోయాడని మాత్రం యేసు ప్రభువులు అక్కడ ఏడవట్లే. మరి ఎందుకు ఏడ్చాడు? లాజర్ చనిపోయాడని ఏడవట్లేదు అంటానికి వివరణ ఏది? ఆ వివరణ తీసుకొని ఎందుకు ఏడ్చాడని ముందుకెళ్దాం. చూడండి, ఇదే 11వ అధ్యాయము ప్రియ దేవుని పిల్లలారా, మరి 4వ వచనం చదువుతున్నాను చూడండి, లేకపోతే 3, 4 వచనం. అతని అక్కా చెల్లెళ్ళు ప్రభువా, ఇదిగో నీవు ప్రేమించువాడు రోగి అయి ఉన్నాడని ఆయన వద్దకు వర్తమానం పంపిరి. యేసు అది విని, ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు గాని దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చిందనెను. అంటే అతని వ్యాధి రోగి అయి ఉన్నాడు అని కబురు పెట్టేటప్పటికి ఈ వ్యాధి ఎందుకు వచ్చిందో యేసు ప్రభు తెలిసిపోయింది. ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాత ఈ మాట విన్న తర్వాత యేసు ప్రభులు 11 వచనంలో ఏమన్నారంటే, ఆయన ఈ మాటను చెప్పిన తర్వాత తన స్నేహితులైన లాజర్ను నిద్రించుచున్నాడని అతనితో మేలుకొప్ప వెళుదుమని వారితో చెప్పగా, అంటే శిష్యులతో లాజర్ గారు నిద్రిస్తున్నాడు, ఆ పడుకున్నటువంటి వ్యక్తిని నిద్ర లేపుదాం వెళ్దాము అని అంటే అప్పుడు తోమా గారు ఏమంటారు తెలుసా? 16 వచనం, అందుకు దిదుమ అనబడిన తోమ ఆయనతో కూడా చనిపోటుకు మనమును వెళుదామని తన తోటి శిష్యులతో చెప్పాను. అంటే తోమా గారేమో యేసు ప్రభు నిద్రించుచున్నాడు అంటే తోమా గారేమో చచ్చిపోయాడు అంటున్నాడు. ఇక మనం కూడా ఆయనతో పాటు చచ్చిపోదాం నడవండి అనే ఇక అపనమ్మకంగానే ఈయన మాట్లాడినట్లు కనబడుతుంది. మొత్తం మీద యేసు ప్రభులు వస్తుంటే ఈ విషయం మార్తకు తెలిసేటప్పటికి 20 వచనం, మార్త యేసు వచ్చుతున్నాడని విని ఆయన ఎదుర్కొన వెళ్ళాను గాని మరియా ఇంటిలో కూర్చుండెను. ఇక మొత్తం మీద చెప్పాడు. ఏమండి, అప్పటికి 4 దినాలు అయిపోయింది లాజర్ గారు సమాధి చేయబడి. ఏమండి, 4వ దినాన్ని అక్కడికి యేసు ప్రభులు వెళ్ళారు. ఆమెతో చెప్తున్నాడు. ఆమె మార్త ఆయనతో అంత్యదినం పునరుద్ధానమందు లేచునని గ్రహిస్తుంది. 26 వచనం, బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడు ఎన్నటికీ చనిపోడు, ఈ మాట నమ్ముచున్నావా అన్నాడు. నమ్ముచున్నాను అని అంది. మొత్తం మీద 33 వచనం, యేసు ఆమె ఏడ్చుటయు ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏడ్చుటయు యేసు చూచి కలవరపడి ఆత్మలో మూలుగుచు అతను ఎక్కడ ఉంచితురని అడగగా వారు ప్రభువా వచ్చి చూడుమని ఆయనతో చెప్పిరి. యేసు కన్నీళ్లు విడిచెను. అంటే సందర్భం ఎలా ఉంది? అక్కడ మార్త మరి ఏడుస్తున్నారు, ఈయన కూడా ఏడుస్తున్నాడు. సో ఆయన లాజరు చనిపోయాడు అని ఏడ్చినట్లయితే ఆయన నిద్రించుతున్నారన్నమాట. ఈ లాజరు చనిపోతు కాదు, ఆయన మహిమపరచటానికి ఇది మరణం కొరకు రాలేదనే మాట.
ఇక దాని విలువ లేకుండా పోతుంది. అంటే దీన్ని బట్టి లాజరు చనిపోయాడు అని యేసు ప్రభు ఇక్కడ ఏడ్చిన సందర్భం మాత్రం కానే కాదు. మరి ఎందుకు ఏడ్చి? 39 వచ్చిన యేసు రాయి తీసివేయడని చెప్పగా చనిపోయిన వాని సహోదరి మార్త, ప్రభువా, అతడు చనిపోయి 4 దినములైనది కనుక ఇప్పటికి వాసన కొట్టునని ఆయనతో చెప్పాను. అందుకు యేసు, నీవు నమ్మిన యెడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో నేను. నువ్వు నమ్మితే మహిమను చూస్తావంటే ఏంటండి రాయిని తీయమంటున్నావు, 4 దినాలు కుళ్ళుకంపు కొడుతున్నాడు, ఎందుకు తీపిస్తున్నావు మీరు అర్థం కావట్లేదు అన్నట్లుగా మాట్లాడుతుంది. వాళ్ళు ఇంకో రకమైన మాట ఏంటంటే, యేసు నువ్వు ఇక్కడ ఉన్నట్లయితే మా తమ్ముడు చనిపోడు అంటున్నాడు. ఆయన నువ్వు లేవు కనుక చనిపోయాడు అంటాడు. సరే వచ్చాను కనుక మరి అదే విశ్వాసం ఉండాలి కదా బ్రతికిస్తాడని. అది లేకుండా అపనమ్మకంగా ఉన్నారు కనుక, అపనమ్మకస్తులుగా ఉన్నారు కనుక అప్పుడు ఏమంటాడంటే 41 వచనం, యేసు కన్నులు పైకెత్తి, తండ్రి నీవు నా మనవి వినినందుకు నీ కృతజ్ఞతలు చెల్లించున్నాను, నువ్వు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును, కానీ నీవు నన్ను పంపితున్న చుట్టూ నిలుచున్న ఈ జనసమూహం నమ్మినట్లు వారి నిమిత్తం ఎలాగూ చెప్పితినా నేను. అంటే ఇప్పుడు ఎవరు నమ్మాలి? చుట్టూ ఉన్నటువంటి వారు నమ్మాలి అట. ఎలాగ అపనమ్మకస్తులుగా ఎవరున్నారు? మార్త మరియలు కూడా కనబడుతున్నారు. కనుక ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే, వారు అపనమ్మికను బట్టి ఆయన కన్నీరు కార్చాడు కానీ లాజర్ గారు చనిపోయినందుకు కాదు. మరి ఇప్పుడు ఏమంటున్నాడు? ఈ విషయము ఈ చుట్టూ ఉన్నటువంటి వారు నమ్మునట్లు, తండ్రి నా మనవి వింటున్నావు కనుక ఎల్లప్పుడూ వింటున్నావు, ఈ లాజర్ని తిరిగి రమ్మని ఆయన పలకగానే, లేచి రమ్మని పలకగానే ఆయన వచ్చేసి ఆయన బ్రతికాడు. అంటే అపనమ్మికను బట్టి వచ్చేది తప్ప దేవుని పిల్లలారా, ఆ యొక్క సానుభూతి విధానాన్ని బట్టి చనిపోయారు గనుక ఆయన ఏడవలే. అంతకుముందు ఎన్నో చనిపోయిన సందర్భాల దగ్గరికి వెళ్ళినప్పుడు యేసుప్రభువు అప్పుడు ఏడవలే. ఇప్పుడు ఎందుకు ఏడుస్తాడు? ఏడవలే. అందుకు ఏడవలే, వాళ్ళ విశ్వాసం చూసి ఏడ్చాడు. ఇక మూడో సందర్భాన్ని చూస్తే ప్రియమైన దేవుని పిల్లలారా, మరి హెబ్రీ పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో ఓ చక్కటి మాట మనకు కనపడుద్ది. ఏమని అపోస్తలుడు పౌలు గారు రాస్తున్నారు. ఆ మాట చదువుకొని ముగించుకుందాం చూడండి. 5వ అధ్యాయము 7వ వచనం అనుకుంటండి, చదువుదాం. ఏమని? శరీరధారి ఉన్న దినములలో మహారోదనంతోనూ కన్నీళ్లతోనూ తను మరణమును రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. అంటే ఇక్కడ చాలా మంది రకరకాలుగా మాట్లాడతారండి. ఇంకా చదువుదాం 8వ వచనం. ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకునెను. అంటే ఇక్కడ ఏమన్నారంటే, ఒక వ్యక్తి కూడా ప్రశ్నించాడు, శరీరధారి ఉన్న దినములో మహారోదనంతో కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షించగలవానికి ప్రార్థనలు యాచన సమర్పించి భయభక్తులు కలిగి ఆయన అంగీకరించబడి మరణము నుండి రక్షించమని, అంటే మరణము రక్షించగలవానికి, అంతేగాని నా మరణాన్ని నుండి రక్షించని ఇక్కడ ఇది కాదండి ఇక్కడ, అందుకు అది ఏడ్చింది. సో ఒకవేళ నేను చనిపోకుండా, నా మరణాన్ని చనిపోకుండా యేసు ప్రభువు ప్రార్థన చేశాడు అనుకోండి ఈ మాటను బట్టి, మరి అంతకుముందు శిలువ మరణానికి ఆ యెరూషలేము రావటానికి వచ్చిందే నేను చనిపోవటానికి మనం యెరూషలేము వెళ్తున్నామని చెప్పిన ప్రవచనం, మరి మాటలన్నీ కూడా కొట్టివేయబడతాయి కదా. అంటే మరణము నుండి రక్షింపగలవానికి ఆయన ప్రార్థన చేసింది ఎవరికి అనంటే మరణము నుండి రక్షించగలిగిన తండ్రి అయిన దేవునికి ఆయన మహారోదనంతో శరీరధారి అను దినములో కన్నీరు కార్చి ప్రార్థించాడట. ఏమండి? అంతేగాని ఆయనను మరణము నుండి తప్పించమనేటువంటి విధానం చాలా మంది చెప్తూ విన్నాను కనుక అది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్. మరణము నుండి రక్షించగలవానికి ఏమండి ఆయనకి యేసు ప్రభువు ప్రార్థన చేశాడు. ఆ చేసిన ప్రార్థనలో ఆయన శరీరధారిగా ఉన్న దినాల్లో ఆయన మహారోదనంతోను ఏమండి కన్నీళ్లతోనూ ప్రార్థన చేశాడు అని పౌలు గారు చెప్తున్నారు క్రీస్తు ప్రభుని గురించి. సో ఈ మూడు సందర్భాలు అంటే ఇది ఎవరికి చెప్తున్నారు? గత కాలంలో మీ వాళ్ళందరూ పితరులైనటువంటి అందరూ మాటలు వినే తత్వంలో లేరు. అసలు ఆయన ఎంతగా ప్రార్థించాడు, ఎందుకు ఏడ్చాడు అంటే మీ కొరకే, మరణం రక్షించగలవానికి మన కొరకే ఆయన ప్రార్థించినట్లుగా యోహాను సువార్తలు కూడా మనం చూస్తాం 17వ అధ్యాయంలో. సో ఇక్కడ మహారోదనంతో కన్నీటితో ప్రార్థించినట్లుగా మనకు కనబడుతుంది. ఇలా ఆయన ఏడ్చి ప్రార్థించటమే, మరి ఆయన ఏడవటమే కాకుండా దైవ గ్రంథంలో మరొక మాట ఏంటంటే అదే లూకా సువార్త 23:28, అదే 23:28లో, ఇదిగో నా బాధను బట్టి నేను పడుతున్నటువంటి విషయాలన్నీ మీ కొరకే నేను బాధపడుతుంటే, మిమ్మల్ని విమోచించుట కొరకే నేను బాధపడుతుంటే, మీరు శిక్షను తప్పించే స్థితిలో నేను బాధపడి ఆ శిలువను మోస్తుంటే మీరు నన్ను చూసి ఏడుస్తున్నారేంటి? ఏడవకండి, దానికి అర్థం ఒక పనికిరాదు మీరు ఏడవటం వల్ల. మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి, నా కోసం ఏడవకండి. నేనేమో మీకోసం మీ అవిశ్వాసం కొరకు మరి మీ పరిస్థితి కొరకు నేను ఏడుస్తుంటే, నమ్మట్లేదు చేయట్లేదు అని నేను ఏడుస్తుంటే, మీరేమో మీ స్థితిలో మీరు ఉండి మీరు నా గురించి ఏడుస్తున్నారంటే నా గురించి ఏడవద్దు, నా గురించి ఏడవద్దు, మీకోసం ఏడవండి, మీకోసం ఏడవండి, తదుపరి మీ పిల్లల కోసం ఏడవండి. మీకోసం కానీ మీరు ఏడవకపోతే ఏదో ఒక రోజు మీ పిల్లలు మిమ్మల్ని ఏడిపించే స్థితికి వస్తారు. ఎందుకు ఏడవాలి మీరు అంటే ఆ క్రీస్తు ప్రభు మన కోసం ఎందుకైతే ఏడ్చాడో ఆ విధానంలో చేసిన త్యాగాన్ని గుర్తుపెట్టుకొని మనం కూడా భయం భక్తితో భక్తిని చేస్తూ మన బిడ్డలకు ఆ భక్తి నేర్పించే స్థితి ఉంటే నీవు ఏడవు, నీ గర్భాన్ని పుట్టిన బిడ్డలు నిన్ను కూడా ఏడ్పించరు. ఇప్పుడు ఈ రోజున ఇలా జరుగుతుందంటే కారణం ఏమై ఉండాలి? మనం నేర్పించడంలో తేడా, దాని పర్టికులర్గా మనకు అర్థమైపోతుంది. కనుక కానీ క్రీస్తు ప్రభులో ఏడ్చింది ఆయన కలిగిన కష్ట దుఃఖాలు, శ్రమలు, మరణమును తప్పించు వీటి విషయం ఎందుకు ఏడవలేదు. ఆనాటి కాలపు ఇశ్రాయేల్ ప్రజలు విననందుకు గాను వేదనతో ఆయన నాశనం వైపు వెళ్ళిపోయారు. అయ్యో, ఆ శ్రమలో నేను ఎంత బోధలు చేసిన వారి కొరకు వినలేదు అని బాధతో కన్ను ఏడ్చినట్లుగా ఒకటి. మరొకసారి చెప్తున్నా, ఆ మార్త మరియల యొక్క అవిశ్వాసాన్ని చూసి నమ్మలేకపోతున్నారే వీళ్ళు. అంతకుముందు ఎంతో మందిని లేపాను కదా, ఇద్దరు లేపాను కదా, ఎన్నో గొప్ప కార్యాలు, నాకు అసాధ్యమైన కార్యం లేదని చెప్పాను, అయినా సరే వీళ్ళు నమ్మలేకపోయారు, నా విశ్వాసం చూసేయచ్చు. మూడోది, యేసు ప్రభువు మరణం రక్షించగల వారికి కన్నీరు కార్చి ఇవన్నీ మరణం నుండి లేపినటువంటి ఆ తండ్రికి నేను ప్రార్థించినట్టు పౌలు గారు చెప్పారు. ఈ మూడు విషయాలను బట్టి మీరు, నేను, మనం కూడా మన బిడ్డల కొరకు ఏడ్చాలని చెప్పారు కనుక ఈ రోజున అట్టి ప్రార్థన చేతి ఉందో లేదో చూసుకుని, నన్ను నేను రక్షణ వరకు ఉంటున్నానా, నా బిడ్డలు రక్షణ వైపు నడిపించుకుంటున్నానా అని చూసుకునే కృప దేవుడు కోరుకుంటూ ఈ మాట ముగిస్తాను. పరమ తండ్రి, మీకు వందనాలు. పలకొండ మాటలో పరమార్థం ఏంటో తండ్రి నీ పిల్లలుగా మీకు గమనించి మీ చిత్తానుసారం సాగిపోయే కృప నాయనా మీకున్న క్రీస్తు ప్రభుల వారు ఈ రోజున మా అల్ప విశ్వాసం చూసి, నమ్మకం లేని స్థితిని చూసి ఏడ్పించేటి వారిగా ఉండకుండా పరిపూర్ణ నమ్మకత్వం విశ్వాసంతో మీ సన్నిధిలో మనవి చేసుకుని పొందుకునే భాగ్యాన్ని, అట్టి ప్రార్థించేటటువంటి ఆత్మ తోడ్పాటును మాకు అనుగ్రహించండి. వినిన బిడ్డలందరూ దీవించమని, రేపు కలుసుకోవటం మీరు అంగీకరిస్తే కృప చూపమని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.